Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో bethaalakathalu చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు జన్మ సాఫల్యం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏదో కోరి ఇంత శ్రమ పడుతున్నావు కదా, తీరా నీ కోరిక తీరాక నువ్వు నిజంగా తృప్తి పడతావని నమ్మకం ఏమీ లేదే. పూర్వం కురంగుడికి పట్టిన గతే నీకు పట్టవచ్చు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం హేమంత దేశాన్ని పాలించిన జయశీలుడు అరణ్యంలో వేటాడటంలో కన్నా కూడా అరణ్యంలోని మృగాలను ప్రాణాలతో పట్టి తీసుకురావటంలో చాలా నేర్పు కలవాడు. ఆయన ఒకనాడు అడవి నుంచి ఒక జింకను పట్టి తెచ్చాడు. రాజుకు సంతానం లేదు. ఆయనకు ఎందుచేతనో ఈ జింక మీద అమితమైన వాత్సల్యం ఏర్పడింది. దానికి కురంగం అని పేరు పెట్టి తన సొంత బిడ్డను చూసుకున్నట్టు చూసుకోసాగాడు. రాజభవనంలో అందరూ కురంగాన్ని రాజకుమారుణ్ణి చూసినట్టే చూసేవారు. అయితే కురంగానికి అరణ్యంలో ఉండిన స్వేచ్ఛ ఇప్పుడు లేదు. అది దానికి బాధగానే ఉండేది. అయినా అది మానవులకు గల మహత్తర శక్తులను అర్థం చేసుకున్నది. వాళ్ళు తన కన్నా ఎంతో బలం గల సింహాలను, పులులను, ఏనుగులను పట్టి తెచ్చి బోనులో బంధించారు. అరణ్యంలో తన ప్రాణాలను క్షణంలో తీయగల క్రూర మృగాలు మానవులకు చిక్కి వారి అదుపు ఆజ్ఞలలో శిక్షణలో ఉంటున్నాయి. నిజంగా జన్మ అంటే మానవులదే జన్మ అని కురంగం మెచ్చుకున్నది. కాని దానికి స్వేచ్ఛ పైన ఇచ్చపోలేదు. అది రోజు రోజుకు ఎక్కువ కాసాగింది. అరణ్యంలో తాను స్వేచ్ఛగా గడిపిన జీవితం దానికి కలలు రాసాగింది. మనుషుల నిర్బంధం నుంచి ఎలా తప్పించుకు పారిపోవటమా అని చూసి చూసి అవకాశం దొరకగానే కురంగం రాజభవనం నుంచి తప్పించుకుని అరణ్యంలోకి పారిపోయింది. అరణ్యంలోకి ప్రవేశించిన కురంగం తిన్నగా ఒక ముని ఆశ్రమంలోకి వెళ్ళింది. దానికి ఆ మునిని చూడగానే పరమానందమయ్యింది. ముని కూడా ఉత్తమమైన మానవ జన్మ ఎత్తినవాడే. అయితే ఆయన తనను నిర్బంధంలో ఉంచడు. ఈ ముని వెంట ఉండటం వల్ల తనకు స్వేచ్ఛ, మానవ స్నేహము రెండూ లభిస్తాయని అనుకున్నది కురంగం. కురంగానికి మానవ జాతి పట్ల చాలా గౌరవం ఉన్నదని ముని గ్రహించాడు. తన తపశ్శక్తితో దానికి మానవ రూపం ఇస్తే ఏం చేస్తుందో చూడాలన్న అభిలాష కలిగి ఆ ముని కమండలోదకం చల్లి కురంగాన్ని మనిషిగా మార్చాడు. ముని ఎదుట కురంగుడు ఒక యువకుడుగా నిలబడ్డాడు. కురంగుడు తనకు మానవ జన్మ లభించినందుకు ఎంతో సంతోషించాడు. వాడు మునికి సేవలు చేస్తూ కొద్ది రోజులు ఆ ఆశ్రమంలోనే గడిపాడు. కానీ వాడి మనస్సంతా ఇప్పుడు నగరం మీద ఉన్నది. ఈ అరణ్యము, ఆశ్రమము వాడికి ఏమాత్రమూ బాగాలేదు. ముని తన దారిన తాను తపస్సులో మునిగి ఉంటాడు. తపస్సు చేసుకోనప్పుడు కూడా ఏమీ మాట్లాడడు. జనసంచారం లేదు, వింతలో వినోదాలు అసలే లేవు. ఒకనాడు కురంగుడు మునికి చెప్పకుండా నగరానికి పారిపోయాడు.
నగరంలో అంతమంది ఉండి కూడా కురంగుణ్ణి గురించి ఎవరూ పట్టించుకోలేదు. కొందరు వాణ్ణి పలకరించి, నీ పేరేమిటి, ఊరేమిటి, ఏం పని చేస్తావు అని అడిగితే వాడు ఏమీ చెప్పలేకపోయాడు. నేను పులులను సింహాలను పట్టుకుని బోనుల్లో పెడతాను అని వాడు కొందరితో తన కోరిక తెలిపాడు. ఆ పని ఎలా చేస్తాడో వాడికి తెలియలేదు. ఎక్కడికి వెళ్లాలో తెలియక వాడు రాజభవనంలో ప్రవేశించబోయాడు. కాని ద్వారపాలకులు వాణ్ణి అడ్డగించాడు. నేను ముందు ఇక్కడ ఉన్నవాణ్ణే అని వాడు చెప్తే వాళ్ళు విరగబడి నవ్వారు. జింక రూపంలో ఉండగా తన పట్ల ఎంతో శ్రద్ధ చూపిన వాళ్ళు మనిషి అయినాక తన్ను హీనంగా చూడటం అతనికి అర్థం కాలేదు. రాజభవనం ఆవరణలో అడుగు పెట్టలేక కురంగుడు మనిషి సాంగత్యం కోసం వీధి వెంట నడిచే వాళ్ళ వెంటపడ్డాడు. వాళ్ళు అది గమనించి వాణ్ణి తరిమి కొట్టారు. కొందరు వాడికి పిచ్చి పట్టిందన్నారు. కురంగుడికి ఏమి చెయ్యటానికి పాలు పోలేదు. తిరిగి తిరిగి వాడు అలసిపోయాడు. ఆకలి దహించుకుపోతున్నది. ఏ చెట్టు ఆకులో దారి పక్క గడ్డో మెయ్యటానికి జింక కాదు మనిషి. కొందరు యాజకులు ఇంటింటా తిండి అడుక్కుంటూ ఉండటం కురంగుడు చూసి తాను కూడా అదే పని చేశాడు. కొందరు వాణ్ణి చూసి రాయిలాగా ఉన్నావు, ఏదైనా పనిచేసి పట్టుపోసుకోలేవా అని తిట్టారు. ఎవరో ఇల్లాలు వాడికి పాచిపోయిన ఆహారం పెట్టింది. అది తినగానే కురంగుడికి వాంతి అయ్యింది. రాజుగారి ఇంట తాను జింక రూపంలో ఉన్నప్పుడు వంటకాలు ఎంత మంచి వాసన కొట్టేవో వాడికి గుర్తున్నది. ఒక ఇంటి నుంచి కాస్త మంచి ఆహారం వాసన కొట్టింది. వాడు ఆ వాసనను బట్టి లోపలికి వెళ్ళి వంట ఇంట్లో తయారుగా ఉన్న వంటకాలను చూశాడు. అక్కడ ఎవరూ లేరు. వాడు ఒక పాత్ర తీసుకుని ఆవురావురమని తినసాగాడు. ఇంతలో ఎవరో వచ్చి దొంగ దొంగ అని కేకలు పెట్టి కురంగుణ్ణి పట్టుకుని చావకొట్టి కారాగృహంలో పట్టించారు. కురంగుడికి ఇప్పుడు మానవ జన్మ మీద పూర్తిగా విరక్తి కలిగింది. కాపలా వాళ్ళు అజాగ్రత్తగా ఉన్న సమయంలో వాడు కారాగృహం నుంచి తప్పించుకుపోయి అరణ్యం చేరుకుని ఆశ్రమంలో ఉన్న ముని కాళ్లపైన పడి, స్వామి, నాకీ మానవ జన్మ వద్దు, నన్ను తిరిగి జింకగా మార్చండి అని ఏడ్చాడు. ముని కమండలోదకం చల్లి కురంగుణ్ణి తిరిగి జింకగా మార్చేసి దాన్ని తన ఆశ్రమంలోనే ఉండనిచ్చాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మానవ జన్మ గురించి కురంగుడి అభిప్రాయం మారిపోవడానికి మూల కారణమేమిటి? ఒకసారి మనిషి అయినవాడు తిరిగి జింక కావడానికి సిద్ధపడ్డాడంటే మనిషి జన్మ నిజంగా ఉత్తమ జన్మ కాదనుకోవాలా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, కురంగుడు మానవ జన్మ గురించి అభిప్రాయం మార్చుకోవడానికి రెండు భిన్న కారణాలున్నాయి. సుఖమే జీవిత పరమార్థం అనుకున్నట్టయితే హీన ప్రాణులు సుఖపడినంతగా మానవులలో చాలామంది సుఖపడరు. వారికి కలిగే కష్టాలు సంస్కారంతో ఎదుర్కోవలసినవి. అలాంటి మానవ సంస్కారం కురంగుడికి లేదు. మరొక కారణం ఏమిటంటే కురంగుడు తన జన్మ పరిపాకం ద్వారా మానవ జన్మ ఎత్తినవాడు కాడు. ముని యొక్క తపశ్శక్తి కారణంగా అతనికి మానవ రూపం లభించింది. అందుచేత మానవ జీవితం అతనికి ఏమాత్రమూ అతకదు. అందుకే అతను జింకలాగా మారటానికి తహతహలాడాడని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.